భారతీయ సంస్కృతిలో పెద్దవాళ్ళు పిల్లలను సాధారణంగా ఆయురారోగ్యైశ్వర్య వృద్ధిరస్తు అని ఆశీర్వదిస్తుంటారు. ఆ ఆశీర్వచనంలో మూడు అంశాలు ఉన్నాయి. వాటిలో మొదటిది ఆయుష్. మన దేశంలో స్వాతంత్ర్యం వచ్చినప్పుడు సగటు ఆయుర్దాయం 32 ఏండ్లు ఉండేది. ఆరోగ్యం పట్ల అవగాహన, వైద్య సౌకర్యాలు పెరగడం వల్ల ఇప్పుడు అది రెట్టింపై 68 ఏళ్లకు చేరింది. రెండవది ఆరోగ్యం. దీనికి కావాల్సింది వ్యాధి నిరోధక టీకాలు, శుచి శుభ్రత, సమతులన ఆహారంతో పాటు అందరికీ అందుబాటులో అంటే గ్రామ స్థాయి నుంచి ఉచిత లేదా చవకైన వైద్య సౌకర్యాలు. మూడవది ఐశ్వర్యం. అంటే తిండి, ఇల్లు, బట్టలతో పాటు పిల్లల చదువులు, కుటుంబ వైద్య అవసరాలకు పోను సౌకర్యవంతమైన జీవితం గడపడానికి అవసరమైనంత ఆస్తి లేదా స్థిరమైన ఆదాయం. వీటికంటే ముఖ్యమైనది, పై మూడిటికి ఆధారమైంది చదువు. దేశ ప్రజలు సగటున ఎన్నేళ్ల చదువు పూర్తి చేసినారనే దాన్ని ఆ దేశంలో చదువుల స్థాయికి ఒక కొలమానంగా చూస్తారు. పై నాలుగు అంశాల్లో అంటే ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, చదువుల్లో ఒక దేశం సాధించిన ప్రగతికి చిహ్నం హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ HDI, తెలుగులో మానవాభివృద్ధి సూచి. ప్రపంచ దేశాల్లో జీడిపిలో 4వ స్థానంలో ఉన్న మన దేశం HDIలో మాత్రం 130వ స్థానంలో ఉంది.